సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
ఎస్, ఆకాశంలో ఒక వింత వస్తువు దూసుకొస్తుంది. భూమికి దగ్గరగా నవంబర్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇరవై కిలోమీటర్ల వెడల్పు, అరవై కిలోమీటర్ల పొడవున్న వస్తువు ఏలియన్స్ వ్యోమనౌక కావచ్చని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిహేడులోనే మన సౌర వ్యవస్థలోకి వచ్చిందని ఒక వాదన అయితే వినిపించింది. ప్రపంచానికి పొంచి ఉన్న పెను ప్రమాదంగా కూడా ఇది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శాస్త్రవేత్తలు ఆకాశంలో నక్షత్రాలు, గ్రహాల కదలికలు నిరంతరం గమనిస్తూనే ఉంటూ ఉంటారు. కానీ గతంలో ఎన్నడూ చూడని ఒక వింత సంఘటన ఇప్పుడు శాస్త్రవేత్తలను కలవరబెడుతోంది. అంతరిక్షం నుంచి ఓ అంతుచిక్కని వస్తువు భూమి వైపు అత్యంత వేగంగా దూసుకొస్తోందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఆ వస్తువు మూలాలు ఆ వస్తువు మామూలు గ్రహశకలం కాదని, అది ఏలియన్స్ వ్యోమనౌక కావచ్చని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల మానవాళికి పెనుముప్పు పొంచి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ వస్తువు పేరు త్రీ I atlas. దీని వెడల్పు దాదాపు పది నుంచి ఇరవై కిలోమీటర్లు ఉండగా వేగం సెకనుకు అరవై కిలోమీటర్లు. ఈ వస్తువును మొదటగా చిలీలోని అట్లాస్ అనే asteroid terrestrial impact last alert system telescope గుర్తించింది. అయితే హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఏవి లోయబ్ మాత్రం ఇది మామూలు వస్తువు కాదని, ఇది ఏలియన్స్ సాంకేతిక పరిజ్ఞానం కావచ్చని పేర్కొన్నారు. లోయబ్ గతంలో కూడా ఇలాంటి అనుమానాలు వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేడులో మన సౌర వ్యవస్థలోకి వచ్చిన ఓమావువా అనే వస్తువు కూడా గ్రహాంతర జీవుల సృష్టి కావచ్చని కూడా ఆయనే గతంలో చెప్పడం కూడా జరిగింది. త్రీ I bar atlas భూమికి నవంబరు చివరిలో దగ్గరగా రావచ్చని కూడా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆ సమయంలో అది సూర్యుడికి మరింత దగ్గరగా వెళ్తుంది. సూర్యుడి వెలుతురు వల్ల అది అదృశ్యంగా కనిపించే అవకాశం ఉందని, దాని కక్షను ట్రాక్ చేయడం కష్టమని కూడా అంటున్నారు. అంటే అది మనకు తెలియకుండానే భూమిని లక్ష్యంగా చేసుకోవచ్చన్నమాట. అందుకే అది రహస్యంగా అతి వేగంగా దాడి చేయొచ్చని పరిస్థితులకు ఇప్పుడు భయపడుతున్నారు. ఒకవేళ నిజంగానే ఈ వస్తువు దాడి చేస్తే దాని పరిణామాలు ఊహించని విధంగా ఉంటాయని, మన రక్షణ చర్యలు కూడా ఫలితం చూపకపోవచ్చని అధ్యయనం చెప్తోంది. భూమి మీద దాడి చేసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్న ఏవి లోయబ్ ఈ సంక్షోభం ప్రపంచ దేశాలను ఏకం చేస్తుందని కూడా ఆశిస్తున్నారు. ఇప్పుడు మానవాళి ఒకరితో ఒకరు పోరాడుకుంటున్నారని, కానీ ఈ ముప్పు వస్తే అంత కలిసికట్టుగా పోరాడక తప్పదని ఆయన అంటున్నారు. ఇది ఒక విశ్లేషణ మాత్రమే అయినప్పటికీ దీనిని తేలికగా తీసుకోలేమని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ వార్త మనందరికీ ఒక మేల్కొలుపు కావాలని, ప్రపంచ నేతలు తమ ప్రాంతీయ గొడవలను పక్కన పెట్టి విశ్వం నుంచి రాబోయే ముప్పులను ఎదుర్కోవడానికి సిద్ధం కావాలని లోయబ్ పిలుపునిచ్చారు.